శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎందుకు ఈ మాట చెప్పుకుంటున్నాము అంటే అర్థమై ఉంటుంది. Ayodhya రామయ్య కొలువు తీరబోతున్నారు. Ayodhya నగరానికి రాజు దశరథ మహారాజు. ఆ రాజుకు రాణులు ముగ్గురు, కౌసల్య, సుమిత్ర, కైకేయి అని మనము కథల్లో చెప్పుకున్నాం. రామో విగ్రహవాన్ ధర్మ, రఘువంశములోని మహనీయుడు, ఉత్తమోత్తముడు, ఉత్తమ పురుషుడు అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి కొలువు తీరబోతూ ఉన్నారు Ayodhya నగరములో. ఎప్పటినుంచో మనము పుస్తకాల్లోనూ గ్రంథాల్లోనూ రామాయణములోనూ మహానుభావుడు వాల్మీకములో నుంచి పుట్టినటువంటి మహనీయుడు వాల్మీకి రాసినటువంటి రామాయణాన్ని మనము ఎన్నిసార్లు విన్నా, ఎన్ని కథలుగా చెప్పుకున్నా, ఎన్నిసార్లు రాముడి మీద సినిమాలు వచ్చినా ప్రతిదీ చూస్తూ ఉన్నాం, ప్రతిదీ ఆస్వాదిస్తున్నాం. రాముడు అని అనంగానే మూడు అక్షరాలు మనకు వినపడంగానే ఒళ్ళంతా కూడా పులకరించిపోయేటువంటి విధానముగా ప్రతి భారతీయుడు కూడా మనము ఇదవుతున్నాము. అలాంటి శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణ హనుమత్ సీతా సమేత అందరూ కూడా కొలువు తీరబోతూ ఉన్నారు ఆంజనేయ స్వామితో సహా అనేటువంటిది మనము కొద్ది రోజుల్లో ఈ ఆనందాన్ని పొందబోతూ ఉన్నాము. ఎప్పుడో పుస్తకాల్లో చదువుకున్నాము, వాల్మీకి రామాయణంలో చదువుకున్నాము. ఇంతకాలము పట్టినది ఈ Ayodhya నగరములో మళ్ళీ రాముణ్ణి ఆయన స్వస్థానములో ఆయన కొలువు తీరటానికి ఇంత సమయము పట్టినది. చూడండి, భగవంతుడు శ్రీరామచంద్రమూర్తికి ఆయనకు ఈ ఇది రావటము అంటే ఆనాడు భద్రాచలములో ఎలా అయితే రామదాసు గుడి కట్టించాడో మనకు చరిత్రలు చెబుతూ ఉన్నాయి. రామదాసు ఇలా కట్టాడు దేవాలయము భద్రాద్రి రాముణ్ణి అని మనం అనుకుంటున్నాం. మరి ఎంతో పుణ్యము చేసింటే కానీ, ఆ ఎంతో పుణ్యఫలం ఉంటే కానీ జరగదు కదా ఇలాంటి దేవాలయము కట్టడము అనేటువంటిది. మరి మనం ఏమనుకోవాలి? ఈ ఈనాడు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరములో శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆలయము అక్కడ రూపుదిద్దుకుంటుంది. ఇప్పుడు ప్రతిష్టా కార్యక్రమము జరుగుతుంది. శ్రీరామచంద్రమూర్తి తన కుటుంబ సమేతముగా అక్కడ కొలువు తీరబోతున్నాడు అంటే మనమేమనుకుంటాము అంటే తల్లిదండ్రులుగా భావిస్తాము రామచంద్రమూర్తిని, సీతమ్మ తల్లి అంటున్నాము కాబట్టి. అంటే నిజమైన మనము మామూలుగా ఎప్పుడు చెప్పుకున్నా రాముల వారి యొక్క చరిత్ర చెప్పుకుంటాము, లవకుశల వరకు మనం చెప్పుకుంటున్నాము. లవకుశలను కూడా మనము చూడలేదు, కుశలవులను. కానీ ఇప్పుడు మోడీ గారు, అమిత్ షా గారు కుశలవులై రామచంద్రమూర్తి యొక్క ఈ దేవాలయ నిర్మాణాన్ని చేపట్టారేమో అని అనిపిస్తూ ఉన్నది. మనం అంతకంటే వేరే అనుకోవడానికి లేదు. ఆ మహద్భాగ్యము వాళ్లకు కలిగినది. వాళ్లకు కలగడం అనేటువంటి దాని వలన తద్వారా మనమందరము కూడా మన కన్నులు ఎంత పుణ్యము చేసినాయో. రాముల వారు జీవించి ఉన్నప్పటి కాలములో మనము లేవు, కానీ రాముడు ఇలా పరిపాలించాడు, అలా పరిపాలించాడు, అలా పరిపాలించాడు అని మనము నర నరాల్లోనూ రామాయణాన్ని మనము ఆ మనము ఆచంద్ర తారార్కము చెప్పుకునేటువంటి విధానముగా మనము చెప్పుకుంటున్నాము. కానీ ఇప్పుడు ఈ కళ్ళతో చూడడానికి కూడా మనము జీవించి ఉన్నాము అంటే ఎంత పుణ్యము చేసిన వాళ్ళము కదా. ఈ రామాలయ నిర్మాణాన్ని చూస్తున్నాము అంటే, మనము చూస్తున్నాము అంటేనే మనకు పుణ్యము ఉంటే, మరి దానికి కర్త కర్మ క్రియ అయి అన్నీ వాళ్ళై చేసినటువంటి మోడీ గారిని ఏమనాలి మనం? వాళ్ళ యొక్క హయాములో జరుగుతూ ఉన్నది అంటే ఎంత సంతోషపడాలి. కనుక అందరము కూడా ఈ రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి అనేటువంటిది ఎలాగో అవుతాం, చూస్తాం, అందరము కూడా సంతోషిస్తాం. కళ్ళు పెద్దవిగా చేసుకొని శ్రీరాముణ్ణి మనము ఆద్యంత పర్యంతము ఆరాధిస్తాము. అలాగే దాన్ని కట్టినటువంటి మహనీయులు, కట్టించినటువంటి మహనీయులు, కట్టినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ పనిచేసినటువంటి వాళ్ళు, ఆ దేవాలయాన్ని కట్టినటువంటి కూలీల దగ్గర నుంచి, దానికి డిజైన్ చేసినటువంటి మనుషుల దగ్గర నుంచి, దానికి ఏదో అవసరమైనటువంటివన్నీ ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి, తలుపులు హైదరాబాదు నుండి, పాదుకలు హైదరాబాదు నుండి వెళుతున్నాయన్నారు. దానికి కావాల్సినటువంటి స్టోను అది ఎక్కడి నుంచో వచ్చిందని చెబుతున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క చోటు నుంచి వచ్చాయని చెబుతున్నారు. అక్కడ కర్ణాటక నుండి రాముల వారి విగ్రహాలు వస్తున్నాయని చెప్తున్నారు. చూడండి, ఒక్క ప్రదేశమని కాదు, అన్ని చోట్ల నుండి నలుమూలలా దశ దిశలా అన్ని చోట్ల నుంచి రాముల వారి కోసం వస్తున్నాయి అంటే ఇప్పుడు మనము ఈ మానవాళి అందరూ కూడా చూస్తున్నాము రామచంద్రుల వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని అంటే మనము నిజంగా ఎంతో పుణ్యము చేసుకున్నటువంటి వాళ్ళము అని తెలుసుకోవాలి. దీని గురించి ఇంకా వివరాలు ఇంకా వివరాలు మళ్ళీ మళ్ళీ కూడా తెలియజేసుకుందాము. ఏది ఏమైనా రామచంద్రమూర్తి యొక్క సీతారామచంద్రమూర్తి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా అందరి యందు ఉండుగాక. లోకా సమస్త సుఖినో భవంతు. జయోస్తు.